So hi friends, welcome back to Harish Tech Telugu. ముందుగా మీ అందరికీ thank you, thank you, thank you so much. ఇప్పుడే స్టార్ట్ అయినా సరే మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారు, పాజిటివ్గా కామెంట్ చేస్తున్నారు, వీడియోని లాస్ట్ వరకు చూసి పాజిటివ్గా కామెంట్ చేస్తున్నారు, నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే నా మీద నమ్మకంతో అడుగుతున్నారు. సో మీ అందరికీ first thank you so much. ఈ వీడియోలో మనం చేయాల్సింది మన రూమ్ టూర్ కాదు కాదు studio tour అనమాట. నో రూమ్ ప్లస్ స్టూడియో రెండు ఒకటే కాబట్టి రూమ్ ప్లస్ స్టూడియో ఈ వీడియోలో మనం చూపిస్తాను. కొత్తగా స్టార్ట్ అయిన వాళ్ళు ఎలా పెట్టుకోవాలి, సింపుల్గా ఎలా మనం ఒక ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు బడ్జెట్లో ఎలా సెట్ చేసుకోవాలనేది కూడా ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. నా స్టూడియో ఒకసారి చూసేయండి, వచ్చేయండి. సో ఇదే మన రూమ్ ప్లస్ స్టూడియో అనమాట. పెద్దగా ఏముండదు, జస్ట్ ఒక చిన్న రూమే, దీన్నే స్టూడియో లాగా చేసుకున్నాం. రూమ్లో వీడియోలు చేస్తే అదే స్టూడియో అనమాట. సో ఇప్పుడు నేను ఎలా చేస్తాననేది, నా దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ ఏంటి అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం దేనికోసం అయితే వీడియో చేయాలనుకుంటున్నామో దానికోసం ఒక స్క్రిప్ట్ అయితే రాసుకోవాలి. సో ఫుల్గా కాకపోయినా సరే మెయిన్ మెయిన్ పాయింట్స్ కొన్ని రాసుకోవాలి. సో అలా నేను మెయిన్ మెయిన్ పాయింట్స్ అన్ని రాసుకుంటాను ఇలా ఒక స్క్రిప్ట్ బుక్లో. ఆ తర్వాత మన దగ్గర వాయిస్ క్లియర్గా ఉండాలి కాబట్టి ఒక మంచి మైక్ అయితే ఉండాలి. దానికోసం నేను 10,000 రూపాయలు హోలీల్యాండ్ లార్క్ M2 తీసుకున్నాను. సౌండ్ క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు వింటున్నది కూడా హోలీల్యాండ్ లార్క్ M2 మైక్తో అనమాట. నెక్స్ట్ వీడియో క్వాలిటీ కూడా కొంచెం బాగుండాలి కాబట్టి నేను ఒక బడ్జెట్లో ఒక 30K బడ్జెట్లో మంచి వీడియో ఫోన్ ఒకటి తీసుకున్నాను. ఫోటోగ్రఫీకి వీడియోగ్రఫీకి బాగుంటుంది బడ్జెట్లో, అప్గ్రేడ్ అయినా పర్లేదు. బట్ 30Kలో అప్పట్లో 1 year back మంచి ఫోన్ ఇది, Realme 14 Pro Plus ఇది. దీని తర్వాత వీడియో రికార్డ్ చేయడానికి మన దగ్గర స్టాండ్ ఉండాలి కదా, దానికోసం నేను ఒక 300 రూపాయల బడ్జెట్లో ఒక చిన్న సెల్ఫీ స్టిక్ అయితే తీసుకున్నాను. ఇది నెక్స్ట్ ఇంకొక కెమెరా స్టాండ్ కూడా ఉంటుంది, మీకు చూపిస్తాను చూడండి. ఇది 300 రూపాయలది, ఆల్మోస్ట్ ఒక 4 years back తీసుకున్నాను నేను. ఇది పోయిందని చెప్పి ఆ తర్వాత డిజిటెక్ నుంచి తీసుకున్నాను. దీని యూజ్ ఉంటుందని తీసుకున్నాను, ప్రైస్ అప్పుడు డ్రాప్ అయిందని. ప్రస్తుతానికి ఇది వాడట్లేదు, పక్కనే ఉంది డిజిటెక్ నుంచి. మంచిగా ఉంది, క్వాలిటీ చాలా బాగుంది. మీకు ఆల్రెడీ దీని వీడియో కూడా చూశాను, కావాలంటే కింద డిస్క్రిప్షన్లో వీడియో ఇస్తాను, ఆ వీడియో చూడండి. సో ఇలా మనం సెట్ చేసుకుంటాం. మరి లైటింగ్ ఎలా అంటారా, లైటింగ్ చాలా సింపుల్. ఒక ట్యూబ్ లైట్ ఉంటే మీరు లైటింగ్ సెట్ చేసేసినట్టే. సో నేను ఇప్పుడు ఎలా వీడియోస్ రికార్డ్ చేస్తానో ఫస్ట్ చూడండి. ఇది బెడ్, ఇది ఈ బెడ్ పైన ఇలా కూర్చుంటాను. సో బ్యాక్గ్రౌండ్ అంటే గుర్తొచ్చింది. ఇప్పుడు బ్యాక్గ్రౌండ్లో మీకు కనిపిస్తున్న ఈ బ్లూ అండ్ బ్లాక్ కలర్ అనేవి ఎకోస్టిక్ ఫోమ్స్ అనమాట. నార్మల్గా మీకు ఆన్లైన్లో దొరుకుతాయి. నేను ఇవి టోటల్గా బ్లాక్ పీసెస్ 100 పీసెస్ 5Kకి నేను ఆఫర్లో తీసుకున్నాను. ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 10K rupees ఉన్నాయి అవి. ఈ బ్లూ ఒక 2000 అయ్యాయి. బట్ నా బెస్ట్ సజెషన్ ఏంటంటే, నాకు అప్పుడు చెప్పేవాళ్ళు లేక దీనిపైన ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేశాను. నాయిస్ని నేను ఎక్కువగానే రెడ్యూస్ చేస్తున్నాయి. కాకపోతే మీకు దీనికంటే బెస్ట్ ఆప్షన్ ఏంటంటే నార్మల్ స్పాంజ్ టైప్ ఉంటాయి, అవి పెద్ద పెద్ద షీట్స్ ఉంటాయి అనమాట. అవి ఆర్డర్ చేసుకొని మీరు స్టిక్ చేసేస్తే మీకు నాయిస్ ఉండదు. నెక్స్ట్ ఇది సీలింగ్ కాబట్టి పైన రేకు ఉంటుంది కాబట్టి వేడిగా ఉంటుంది అని చెప్పి ఏసీ ఒకటి పెట్టించాము. సో ఇప్పుడు నేను ఎలా వీడియోస్ రికార్డ్ చేస్తాను చూడండి. ఫస్ట్ ఇది బెడ్ కాబట్టి ఇక్కడ కూర్చుంటాను. ఆ తర్వాత ఇలా సెల్ఫీ స్టిక్ ఓపెన్ చేసి, సో ఇప్పుడు ఈ సెల్ఫీ స్టిక్ ఇలా మొబైల్ పెట్టుకుంటాం, మైక్ ఇక్కడ కనెక్ట్ చేసుకుంటాం. కనెక్ట్ చేశాక ఇలా నా ముందు ఒక టేబుల్ పెట్టేసి ఇక్కడ స్క్రిప్ట్ బుక్ అయితే ఉంటుంది, బుక్ ఇక్కడ పెట్టేసి ఇలా కెమెరా ముందుకు వచ్చి క్లియర్గా మాట్లాడేస్తాను. లైటింగ్ సెటప్ అంటే చూడండి, అటు సైడ్ నుంచి ఒక లైట్ ఉంది మీకు అక్కడ, నెక్స్ట్ ఇటు సైడ్ నుంచి కూడా ఒక ట్యూబ్ లైట్ ఉంటుంది చూసారా. ఆ ట్యూబ్ లైట్ వెలుతురు నా మీద పడుతుంది, ఇది సైడ్ ఇది కూడా వెలుతురు పడుతుంది కాబట్టి ఆ లైటింగ్ ఇనఫ్ అనమాట. సో ఇలా మనం వీడియోస్ చేసుకుంటాం, తప్పు ఉన్నప్పుడు ఆపేసి మళ్ళీ ఇక్కడ పెట్టేసి మళ్ళీ రికార్డ్ చేసుకుంటాం, అలా ఎడిట్ చేసుకుంటాం. ఎడిటింగ్ ఎందులో చేస్తానంటే, ఎడిటింగ్ అనేది నేను క్యాప్ కట్లో చేస్తాను, విఎన్లో చేస్తాను, సమ్ టైమ్స్ కైన్ మాస్టర్లో కూడా చేస్తాను. సో ఎడిటింగ్ అనేది మారుతూ ఉంటుంది. ఫస్ట్ కైన్ మాస్టర్లో చేసేవాడిని, ఆ తర్వాత విఎన్, ఇప్పుడు క్యాప్ కట్లో కూడా చేస్తున్నాను. సో ఇది నా రూమ్ టూర్ అనమాట. కొన్నిసార్లు బ్యాక్గ్రౌండ్ మీరు సెట్ చేసుకోవాలనుకుంటే ఇలా జస్ట్ డోర్ కర్టన్తో మీరు సెట్ చేసుకోవచ్చు బ్యాక్గ్రౌండ్ని. చూసారా, ఇలా బ్యాక్గ్రౌండ్ సెట్ అయిపోయింది చూడండి, ఒక మంచి బ్యాక్గ్రౌండ్ మీకు సెట్ అయిపోయింది కదా. సో ఇలా డోర్ కర్టన్స్తో బ్యాక్గ్రౌండ్ సెట్ చేసుకోవచ్చు. ఇంకా రకరకాల బ్యాక్గ్రౌండ్స్ మీకు కావాలి అనుకుంటే ఒక 300 రూపీస్ అవుతుంది. ఒక 2 కర్టన్స్ కానీ మీరు ఎక్స్ట్రాగా తీసుకొస్తే ఇవి పక్కకు పెట్టేసి అవి పెట్టేయచ్చు, అప్పుడు బ్యాక్గ్రౌండ్ మారిపోతుంది. సో అలా కూడా బ్యాక్గ్రౌండ్ మీరు సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మన దగ్గర ఎక్విప్మెంట్ అంతా ఉంది కదా, కానీ ఇంతకు ముందు వీడియోస్ ఎలా రికార్డ్ చేసేవాడిని అంటే, స్టార్టింగ్ నేను 800 రూపీస్ దగ్గరగా కూడబెట్టుకొని ఈ బోయా M1 mic అయితే కొన్నాను. చూడండి, ఇది ఈ ప్లగ్తో మనం నా దగ్గర ఉన్న Realme 5S మొబైల్తో మనం ప్లగ్ చేసేసి ఇలా ఒక దగ్గర కూర్చొని ఈ బోయా M1 mic పట్టుకొని ఇలా వాయిస్ ఇచ్చేవాడిని నేను ఇలా దగ్గరగా. ఎందుకంటే దూరంగా ఉందంటే కెమెరా ఆప్షన్ కానీ లేకపోతే మొబైల్తో అయితే సౌండ్ సరిగ్గా రికార్డ్ చేయదు. సో ఇలా దూరంగా ఉన్నా సరే ఇలా పెట్టి ఇలా రికార్డ్ చేసేవాడిని. ఆ తర్వాత దాన్ని ఈ మొబైల్లోనే కైన్ మాస్టర్లో ఎడిటింగ్ చేసేవాడిని. ఇలా నేను పాతగా వీడియోస్ రికార్డ్ చేసేవాడిని. కానీ ఇప్పుడు ఈ పని లేకుండా, ఈ వైర్తో పని లేకుండా వైర్లెస్గా హోలీ ల్యాండ్ లార్క్ M2 తీసుకున్నాను కాబట్టి ఆ ఫోన్కి డైరెక్ట్గా మనం ఇలా కనెక్ట్ చేసి వాయిస్ ఇచ్చేయచ్చు. ఏదైనా సరే వీడియో అయినా సరే, వాయిస్ సెపరేట్గా అయినా సరే. నెక్స్ట్ మనకి ఇంకో ఛానల్కి వచ్చిన యూట్యూబ్ ప్లే బటన్, అది ఆ సిల్వర్ ప్లే బటన్స్ అయితే అక్కడ ఉన్నాయి. ఇది మన సింపుల్ సెటప్ అనమాట. ఇది ఇక్కడ నేను స్క్రిప్ట్ రాసుకుంటాను, ఇక్కడ కూర్చొని స్క్రిప్ట్ రాసుకుంటాను. అండ్ ఇవి మన కెమెరా స్టాండ్స్, ఇవి ఇలా పట్టుకొని వీడియోస్ చేస్తాను కదా, తెలుసు కదా. మన బట్టలన్నీ డోర్కి ఇలా సెట్ చేసాం. ఆ తర్వాత ఆపోజిట్లో కూడా డోర్స్కి బట్టలే సెట్ చేసాం ఇలాగా. ఈ డోర్ కర్టన్ బ్యాక్ సైడ్ ఉంటాయి. సో ఇలా సెట్ చేసాం. మిగతా లగేజ్ అంతా దీని కింద ఉంటుంది. మన దగ్గర ఒక బ్యాటరీ కూడా ఉంది. ఈ బెడ్ కింద మిగతా లగేజ్ ఉంటుంది. సో అది మన దగ్గర ఉన్న ఎక్విప్మెంట్, దీంతోనే మనం చేస్తున్నాం. సో అదే, ఇంకేం లేవు చూపించడానికి. ఇంకొకటి ఉండిపోయింది, ఇక్కడ కంప్యూటర్ ఉంది, కంప్యూటర్ ఉండిపోయింది. ఇది దేనికి ఎడిటింగ్ ఆ పర్పస్ కాదు, జిరాక్స్ పర్పస్ తీసుకున్నాం కానీ అది కూడా పోయింది. సో మళ్ళీ ఇప్పుడు బాగు చేయించాలి, అది రిపేర్ చేయిస్తే అప్పుడు మళ్ళీ జిరాక్స్లకైనా వర్క్ అవుతుంది. సో అదే అనమాట మ్యాటరు. 2026 స్టార్టింగ్లో మనం ఈ studio tour or room tour చేసాము, మొత్తం చూసారు కదా. 2026 ఎండ్ అయ్యేసరికి ఖచ్చితంగా మొత్తం మారిపోతుంది మీ సపోర్ట్ ఉంటే. ఇలానే సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉంటుంది అనుకుంటున్నాను. ఇప్పుడే నేను కూడా ఛానల్ స్టార్ట్ చేశాను కాబట్టి నేను కూడా నేర్చుకొని, ఏమైనా తప్పులుంటే మధ్య మధ్యలో క్షమించండి, నేను కూడా నేర్చుకొని మంచి అవుట్పుట్ ఇవ్వడానికి మీకు ప్రయత్నిస్తాను. మీ సపోర్ట్ ఇలానే ఉండాలి, మీ అభిమానం ప్రేమ ఇలానే ఉండాలి. సో అదన్నమాట. మళ్ళీ 2026 ఎండింగ్లో మళ్ళీ కొత్త స్టూడియో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటా మరి, signing off Harish tech Telugu.